నెలకు 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయ్యా ఆదుకోవాలని చెప్పి
అందరికీ నమస్కారం అండి.
చెప్పండి.
ఈరోజు గుడ్ ఫ్రెండ్స్ చారిటి రెండవ వార్షికోత్సవం సందర్భంగా పిఠాపురం గ్రామంలోని
నేను చెప్తాను. 9వ వార్డు
ఇందిరానగర్ 9వ వార్డు అండి. దర్శన్ ఇమ్మాన్యుయేల్ ఈ అబ్బాయి పాపం బైపాస్ సర్జరీ జరిగిందండి.
బైపాస్ సర్జరీ.
చాలా ఇబ్బందులు ఉన్నారు ఈ కుటుంబం కూడానే. తల్లి కూడా చాలా ఇబ్బందులతో ఉంటుందని మన చారిటీ మెంబర్స్ తెలియజేయడంతో ఈరోజు మన గుడ్ ఫ్రెండ్స్ రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఒక 2 నెలలకు సరిపడా 2 రైస్ బత్తాలు, కాయగూరలు, కిరాణా మొత్తం అన్నీ మన టీం అందరూ సమక్షంలో తీసుకుని వచ్చి వారికి ఇవ్వాలని సంకల్పించి రావడం జరిగిందండి. అయితే ఈ అబ్బాయి బైపాస్ సర్జరీ వల్ల కుటుంబం అయితే చాలా ప్రాబ్లంలో ఉన్నదని మన నగేష్ గారు కూడా ఇక్కడికి వచ్చి చూసి కాల్ చేశారండి. కాల్ చేసి చక్రం గారు ఇలా ఇబ్బందిగా ఉంది, మనందరం టీం అందరం కలిసి వెళ్ళి వాళ్ళకు కూడా సహాయం అందిద్దాం అలాగని చెప్పడం జరిగిందండి. ఈ విషయాన్ని అయితే స్వీటీ గారికి తెలియజేశారు. స్వీటీ గారు తెలియజేసినట్టు నగేష్ గారు చెప్తే ఇక్కడికి రావడం జరిగిందండి. ఆయన పూర్తిగా ఎంక్వైరీ చేసి మన చారిటీ మెంబర్స్ అందరికీ చెప్పడం జరిగిందండి. చెప్పిన వెంటనే ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా పిఠాపురం వచ్చి వీళ్ళకి 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుందండి. అమ్మ తీసుకోండి, బాబాయ్ గారు మీ చేతితో అందివ్వండి వాళ్ళకి.
నుంచి
ఎలా మీరు అలాగే వెళ్ళి చేతితో అందివ్వండి.
అలా పెట్టలేదు.
ఆ బాబు తల్లి అండి ఆమె.
చెప్పండి చెప్పండి.
బాబు మీ పేరమ్మా?
అన్నపూర్ణ.
అన్నపూర్ణ గారండి. ఇమ్మాన్యుయేలు వాళ్ళ తల్లి గారు అన్నపూర్ణ గారండి.
ఈ బిడ్డకి
ఈ బాబుకి తొందరగా కోలుకుని అందరిలోనే మంచిగా తిరిగి మంచి చదువు చదువుకుని ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉండాలని మా టీం నుంచి, మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నామండి.
గుడ్ ఫ్రెండ్స్
Thank you అండి. మీరు ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండండి. మాకు ఈ విషయం తెలిసిన వెంటనే మాకు కొంచెం బాధ అనిపించింది, బాబుకి బైపాస్ సర్జరీ చేశారని తెలియగానే. ఈరోజు ప్రత్యేకంగా మీ గురించే రావాల్సి వచ్చిందండి. నగేష్ గారు కూడా ఎంక్వైరీ చేసి చక్రం గారు బాగా ఇబ్బందిగా ఉంది వెళ్ళాలి అలాగే చెప్తే రావడం జరిగిందండి. అలాగే ఈరోజు కూడా మీ కాలనీలో 100 మందికి భోజనాలు ప్రత్యేకంగా ఇక్కడ పిఠాపురం ఇవ్వాలని తెచ్చి అవి కూడా స్పెషల్గా బిర్యానీ చేయించి ఇవ్వడం జరిగిందండి.
ఇవ్వడం జరిగింది.
Thank you అండి. మీరు ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండండి.
Thank you sir.
మీకోసం రెండు మాటలు మాట్లాడమంటున్నారు.
మాకు ఇవన్నీ ఇచ్చినందుకు మీకు కూడా thanks sir.
అదే మాట్లాడు, చెప్పు.
Nagesh గారికి thanks అండి, చారిటీకి కూడా thanks అండి.
ఉండండి.